నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ టిడిపి ఆఫీస్ ఎదురుగా నిర్వాహకులు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో మామ్స్ చికెన్ హోటల్ను ఘనంగా ప్రారంభించారు... ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు... ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విజయ్ కుమార్ మా 25 కళా సంఘాల్లో సభ్యులని, వారు సినిమా రంగాల్లో షార్ట్ ఫిలింలో, డెమో ఫిలిమ్స్లో ఎంటర్టైమ్ చేస్తున్నారు... కుమార్ కళా రంగంలో ప్రయాణం చేస్తూ హోటల్ రంగంలో ప్రవేశించాలనే ఉద్దేశంతో నెల్లూరు మినీ బైపాస్లో టిడిపి ఆఫీస్ ఎదురుగా మామ్స్ చికెను నూతనంగా ప్రారంభించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను... కుమార్ ఆలోచన ఏమిటంటే నెల్లూరు ప్రజలకు తక్కువ ధరలో రుచికరమైన టిఫిన్ పెట్టాలని ఉద్దేశంతో మామ్స్ చికెన్ ప్రారంభించారని తెలిపారు... మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్న సమయంలో బిర్యానీ, సాయంత్రం నెల్లూరు కారం దోశ వెరైటీలతో తక్కువ ధరకే నెల్లూరు ప్రజలకు అందజేస్తున్నారు... అదేవిధంగా ఆదివారం స్పెషల్ మటన్ బిర్యానీ, దోసకాయ వెరైటీలతో అందజేస్తున్నారు... కావున నెల్లూరు ప్రజలు వచ్చి కుమార్ను ఆశీర్వదించి మామ్స్ చికెన్ హోటల్ని ఐటమ్స్ రుచి చూడాలని కోరారు... అదేవిధంగా కుమార్ మరెన్నో బ్రాంచ్లను ప్రారంభించాలని కోరారు... పై కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్, సుబ్బారావు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు...
కుమార్ గారు మా 25 కళా సంఘాల్లో సభ్యులు. వారు సినిమా రంగంలో, షార్ట్ ఫిల్మ్లో, డెమో ఫిలింలో ఎన్నో కళలకి ఎంటర్టైన్మెంట్లో చేస్తూ తను ఒక అంటే కుమార్ అంటే ఒక బ్రాండ్. అలాంటి కుమారు తాను కళారంగం నుంచి కళారంగం చేస్తూ హోటల్ రంగం రావాలని చెప్పి మినీ బైపాస్లో తెలుగుదేశం ఆఫీస్ ఎదురుగా మామ్స్ కిచెన్ అని ఈరోజు హోటల్ ప్రారంభించారు.
తను ఆలోచన ఏంటంటే తక్కువ ధరలో రుచిగా భోజనం పెట్టాలి, రుచిగా టిఫిన్ పెట్టాలి అనే ఉద్దేశంతో ఈ మామ్స్ కిచెన్ ప్రారంభించారు. మార్నింగ్ బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్ బిర్యానీ, నైట్ ఈవినింగు మన నెల్లూరు కారం దోశ వెరైటీతో తక్కువ ధరలో చూసాం బోర్డులో ఇడ్లీ 20 రూపాయలు, 2 ఇడ్లీ తక్కువ ధరలో అందించాలనే ఉద్దేశంతో తను ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాడు. దానికి నెల్లూరు ప్రజలు కూడా ఎంతో సహకరించాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఆదివారం ఒక స్పెషల్గా ఒక మటన్ బిర్యానీ, దోశ పాయ కూడా ఏర్పాటు చేస్తున్నాడు. నెల్లూరు ప్రజలు అంటే నెల్లూరు అంటే ఒక భోజనానికి మారు పేరు. ఎవరైనా కూడా చెన్నై నుంచి హైదరాబాద్ పోతున్నాడు, మధ్యలో ఆగి నెల్లూరులో భోజనం చేసిపోయేది అనాదిగా ఒక అలవాటు ఉంది. ఇక్కడి నుంచి కూడా అనేక వాళ్ళు స్టార్ హోటల్లో కూడా నెల్లూరు భోజనం, నెల్లూరు చేపలు రాస్తుంటారు. అలాంటి ఫేమస్లో కుమార్ గారు మామ్స్ కిచెన్ ఈరోజు ప్రారంభించినందుకు వారిని అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని హోటల్ పెట్టాలని, మరిన్ని రుచులు అందియాలని ఉద్దేశంతో వారిని ఆశీర్వదిస్తూ నెల్లూరు ప్రజలు తప్పకుండా వాళ్ళు ప్రోత్సహించాలని కోరుకుంటూ భవిష్యత్తులో రుచిగా భోజనము, రుచిగా టిఫిన్ పెడితే కస్టమర్ తప్పకుండా వస్తారండి. ఎప్పుడు కూడా మనం రుచిగా ఇస్తే కస్టమర్ తెలుసు ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ మంచి ఆయిల్ వాడతారు, ఎక్కడ మంచి మెటీరియల్ వాడతా అని చెప్పి కస్టమర్ తెలుసుకొని రుచిగా ఇస్తే తప్పకుండా కస్టమర్లు మన ఆశీర్వదిస్తారు. 40 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నాను. కస్టమర్ మనస్తత్వం మనము ఆయనకి తృప్తిగా, ఎందుకంటే ఆయన డబ్బులు ఇస్తున్నాడు. ఈరోజు మీ స్థితిలో ఉన్నాడు కారణం కస్టమర్. మాకు గాడ్ దేవుడు లాంటి వారు. వారికి మంచి రుచిగా టిఫిన్ భోజనం అందించాలని కోరుకుంటూ కుమార్ గారు మరొకసారి కస్టమర్ తృప్తిగా ఐటమ్స్ భోజనం కానీ, బిర్యానీ కానీ, అలాగే టిఫిన్ కానీ అందియాలని కోరుకుంటూ వారిని ఆశీర్వదిస్తూ భవిష్యత్తులో కుమార్ ఎదిగి మరిన్ని బ్రాంచ్ పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.